శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత 25వ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయై నమః. శ్రీ సీతారామచంద్రాభ్యా నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. కృపాసాగరులైన సాయి మహారాజు సాక్షాత్తు పరమేశ్వరుని అవతారం. పూర్ణబ్రహ్మ మహాయోగీశ్వరుడైన వారికి సాష్టాంగ నమస్కారం. జయ జయ సాధులలామ, మంగళధామ, ఆత్మారామ, సాయి సమర్థ, భక్త విశ్రామ, పూర్ణకామ మీకు ప్రణామాలు. గతాధ్యాయంలో హాస్యరసం గురించి వర్ణన జరిగింది. భక్తులను ప్రేమించే సాయిబాబా ఎల్లప్పుడూ వారిని రంజింపచేస్తుంటారు. సాయి పరమదయామూర్తి. వారి యందు అనన్య భక్తి ఒకటి ఉంటే చాలు. భక్తి శ్రద్ధలున్న భక్తులు కోరుకున్న దానికి కొదువలేదు. శ్రీకృష్ణుడు ఉద్ధవునితో సద్గురువు నా రూపమే అని చెప్పాడు. ఇటువంటి సద్గురులను భక్తితో ప్రేమతో భజించాలి. దీనినే అనన్య భక్తి అని అంటారు. శ్రీ సాయి చరిత్రాన్ని వ్రాయాలని నా అంతరంగంలో కోరిక కలిగింది. శ్రవణయోగ్యమైన తమ లీలలను సాయి అత్యద్భుతంగా నా చేత వ్రాయింపచేశారు. నాకు వ్యుత్పత్తి జ్ఞానం, రచనార్హత లేకున్నా పామరుడైన నాకు స్ఫూర్తినిచ్చి భక్తులను జాగృతం చేయటానికి నా ద్వారా ఈ గ్రంథాన్ని రచింపచేశారు. విషయాలను సేకరించు అని నా వంటి అజ్ఞానికి వారు ఆజ్ఞ ఇచ్చినప్పుడే నా అల్ప ప్రజ్ఞ జ్ఞాన సంపన్నమైంది. గంభీర స్వభావులైన సాయి భక్తులను ఉద్ధరించడానికి తమ కథా సంగ్రహాన్ని అందిస్తారని నాకు ధైర్యం కలిగింది. లేకపోతే ఈ వాగ్విలాసానికి నేను సాహసించగలనా? సాయి చరిత్ర రూపంలో ఉన్న ఈ చరితామృత రసం సత్పురుషుల చరణ ప్రసాద పాయసం. శ్రీ సాయి చరిత్ర రూపంలో ఇది భక్తులకు అమృతపు చలివేంద్రం. భవతాపాన్ని నివారించే సాయి కృపను యథేచ్ఛగా సేవించండి. ఇది చరిత్ర కాదు, చంద్రకాంతం. సాయి కథామృతాన్ని శ్రవింపచేస్తుంది. దప్పికగొని ఉన్న భక్త చకోరులు మనసారా సేవించి తృప్తులవుతారు. ఇక ప్రేమికులైన శ్రోతలు ఏకాగ్ర మనసుతో ఏ సందేహాలు లేక కలిమలాన్ని దహనం చేసే సాయి యొక్క పావన కథను వినండి. ఒకసారి సాయి యందు అనన్య నిష్ఠ కుదిరితే ఆ భక్తుల కష్టాలు అరిష్టాలు అన్నీ తొలగి వారి అభీష్టాలు తీరుతాయి. ఈ విషయంలో సాయి యొక్క భక్త వాత్సల్యాన్ని తెలియజేసే ఒక వృత్తాంతాన్ని శ్రోతలు శ్రద్ధగా వింటే మనసుకు ఆనందం కలుగుతుంది. శ్రద్ధగా మనసు పెట్టే ఈ అభినవ కథను వినండి. దయాళువైన గురుమాత గురించి అనుభవం కలుగుతుంది. ఇది చాలా చిన్న కథ అయినా దీనిలోని అర్థంలో ఎంతో జ్ఞానం ఉంది. ఒక్క గడియసేపు శ్రద్ధగా వింటే కష్టాలు తొలగిపోతాయి. అహ్మద్నగర్లో దాము అన్నా కాసర్ అన్న పేరుతో సుఖంగా ఉన్న ఒక శ్రీమంతుడైన భక్తుడు సాయి పాదాల యందు ప్రేమ కలిగి ఉండేవాడు. ఆ పరమభక్తుని కథను శ్రవణం చేస్తే ఆనందం కలుగుతుంది.
సాయి యొక్క భక్తరక్షణ తత్పరత ప్రత్యక్షంగా కనిపిస్తుంది. శ్రీరామనవమి వార్షికోత్సవంలో రెండు పెద్ద కొత్త పతాకాలను షిరిడి గ్రామంలో ఊరేగించడం అక్కడి వారికి తెలుసు. వానిలో ఒకటి నిమోన్కరిది, రెండవది దాము అన్నాది. ఈ నియమం అనేక సంవత్సరాల నుండి భక్తి ప్రేమలతో ఆగకుండా సాగుతూ ఉంది. దాము అన్నాకు ఇద్దరు భార్యలున్నా పుత్ర సంతానం కలగలేదు. సాయిబాబా ఆశీర్వాదంతో పుత్రరత్నాలను పొందాడు. అప్పుడు శ్రీరామనవమి ఉత్సవానికి పతాకాన్ని సమర్పిస్తానని మొక్కుకున్నాడు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం పతాకాన్ని ఊరేగించడం ఆరంభమైంది. వడ్రంగి కొండ్యా ఇంటి వద్ద పతాక ఊరేగింపుకు సిద్ధమై అక్కడి నుండి వాద్యాల మోగింపుతో పతాకాలను ఊరేగింపుకు తీసుకుని వెళ్ళేవారు. పొడవైన ఆ పతాకాలను మసీదు పైన రెండు వైపులా కట్టేవారు. ప్రతి సంవత్సరం ఆ మహోత్సవ సమారంభం జరుగుతుంది. అప్పుడు అక్కడికి వచ్చే ఫకీరులకు తృప్తిగా భోజనం పెట్టేవారు. ఈ రీతిగా రామనవమిని దాము అన్న సేట్ జరిపించేవాడు. ఆ దాము అన్న కథను ఇప్పుడు శ్రోతలకు మనవి చేస్తాను. శ్రద్ధగా శ్రవణం చేస్తే సాయి యొక్క సామర్థ్యం విదితమవుతుంది. ముంబై నగరంలోని దాము అన్న స్నేహితుడు 2 లక్షల లాభం వచ్చే వ్యాపారం ఉంది, ఇటువంటి లాభసాటి వ్యాపారం చేద్దామా అని ముంబై నుండి ఉత్తరం రాశాడు. నువ్వు నేను ఇద్దరం భాగస్వాములుగా చేరి చెరో లక్ష సంపాదించుకుందాం, నిర్భయమైన వ్యాపారం, వెంటనే జాబు రాయి. ఇప్పుడు దూదిని కొందాం, వెంటనే దాని ధర పెరిగిపోతుంది. ఇప్పుడు ఈ అవకాశం ఉపయోగించుకోకపోతే తర్వాత మనం పశ్చాత్తాపపడవలసి వస్తుంది. ఈ సమయాన్ని జారవిడుచుకోకు అని వ్రాయగా అన్నా మనసు కలవరపడింది. అతనికి తన స్నేహితునిపై గట్టి విశ్వాసం అయినా ఏం నిశ్చయించుకోవాలో తోచలేదు. వ్యాపారం చేయాలా వద్దా, ఏమవుతుందో ఏమో అనే సంశయంతో అన్నాకు చింత పట్టుకుంది. దాము అన్న కూడా గురుపుత్రుడు. బాబాకు ఉత్తరం రాశాడు. మాకు స్వతహాగా ఆలోచించే బుద్ధి లేదు, మీరే మాకు రక్ష. వ్యాపారం బాగానే ఉంది, చేద్దామని అనిపిస్తూ ఉంది, కానీ దీనిలో లాభం కలుగుతుందా లేక నష్టమా దయచేసి తెలియచేయండి అని మాధవరావుకు ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరాన్ని బాబాకు చదివి వినిపించి వారి ఆజ్ఞను తెలియచేయమని. మరునాడు మధ్యాహ్నం ఆ ఉత్తరం మాధవరావు చేతికి అందింది. అతడు దాన్ని తీసుకుని వెళ్ళి మసీదులో బాబా పాదాల వద్ద ఉంచాడు. శ్యామ, ఏమిటి హడావిడి, ఇప్పుడున్న ఈ కాగితం ఏంటి అని బాబా అడిగారు. బాబా, నగర్లోని దామోసేటు మిమ్మల్ని ఏదో అడుగుతున్నాడు అని శ్యామ చెప్పాడు. ఏం వ్రాశాడు? ఏం ఆలోచన చేస్తున్నాడు? దేవుడు ఇచ్చింది చాలదని అతడు ఆకాశాన్ని అందుకోవాలనుకుంటున్నాడు. సరే, అతను ఉత్తరం చదువు అని బాబా అన్నారు.
అక్షరాలా మీరు చెప్పిందే దాము అన్న ఉత్తరంలో ఉంది. దేవా, మీరు నిశ్చలంగా కూర్చొని భక్తులలో కలవరం రేపుతారు. వారు బాధపడుతుంటే వారిని మీ పాదాల వద్దకు రప్పించుకుంటారు. ఒకరిని స్వయంగా రప్పిస్తారు, మరొకరికి ఉత్తరాన్ని వ్రాయిస్తారు. ఉత్తరంలోని విషయాన్ని ముందుగానే చెప్పేశారు కదా, ఇక చదవటం ఎందుకు అని శ్యామ అన్నాడు. బాబా, అరే శ్యామ, చదువు చదువు, నా మాటే నిజమని ఎందుకు అనుకుంటావు? ఊరికి ఏదో తెచ్చింది చెప్తుంటానంతే అని అన్నారు. మాధవరావు ఉత్తరం చదవగా బాబా శ్రద్ధగా విని బాధతో, ఈ సేటుకు మతిపోయింది అన్నారు. నీ ఇంట్లో ఏం లోటుంది? ఉన్న సగం రొట్టె చాలు, లక్షల వెంట పడకు అని అతనికి ప్రత్యుత్తరం రాయి అని చెప్పారు. ఆ జవాబు కోసం క్షణక్షణం ఎదురుచూస్తున్న దాము అన్న అది అందగానే దాన్ని తక్షణం చదివాడు. అందులోని విషయాన్ని తెలుసుకుని సేటు నిరుత్సాహపడ్డాడు. అతని ఆశావృక్షం పడిపోయింది. అతని మనోరథపు దుర్గం కూలిపోయింది. ఇప్పుడు 1 లక్ష సంపాదించి అరలక్షను వడ్డీకి ఇచ్చి త్వరలో లక్షాధికారినై షావుకారు అయిపోయి నగరంలో సుఖంగా ఉంటాను అని అతడు తనలో నిర్మించుకున్న మనోరాజ్యాలు అక్కడికక్కడే కరిగిపోయాయి. బాబా ఇలా చేశారేంటి అని దాము అన్న అత్యంత నిరాశ చెందాడు. అసలు ఉత్తరం వ్రాయడం పొరపాటైపోయింది. తన బంచిని తానే పాడు చేసుకున్నాడు. చూస్తూ చూస్తూ వడ్డించిన విస్తర్ని తనే తన్నుకొట్టేట్లయింది. కళ్లతో చూడడానికి చెవులతో వినడానికి వ్యత్యాసం ఉంటుంది కనుక బాబా వద్దకు మీరు స్వయం వస్తే బాగుంటుంది అని మాధవరావు ఉత్తరంలో అలా సూచించాడు. దాని ప్రకారం బాబా వద్దకు వెళ్ళడం మంచిదేమో, తనకు అదే శుభప్రదమేమో, బహుశా బాబా అనుమతి ఇవ్వవచ్చు అని ఆలోచించుకొని అన్నా షిరిడీకి వచ్చాడు. సాయికి సాష్టాంగ ప్రణామం చేసి వారి సమీపంలో కూర్చున్నాడు. మెల్లమెల్లగా వారి పాదాల్ని పట్టసాగాడు. బాబాను అడగడానికి ధైర్యం చాలలేదు. బాబాకు లాభంలో భాగం సమర్పించాలని అతని మనసులో ఆలోచన కలిగింది. సాయినాథ, ఈ వ్యాపారంలో నాకు సహాయం చేస్తే లాభంలోని కొంత భాగం మీ చరణాలకు సమర్పిస్తానని తనలో అనుకున్నాడు. సాయి చరణాలపై శిరస్సు నుంచి కొంతసేపు కూర్చున్నాడు. సంకల్ప వికల్పాలు మనసు లక్షణం. దాము అన్న మనసులో వ్యాపారం గురించిన ఆలోచన సాగింది. భక్తుడు అనేక రకాల కోరికలను కోరుకుంటాడు, కానీ తన నిజమైన శ్రేయస్సును తెలుసుకోడు. గురువు ఒక్కడే శిష్యుని భూత భవిష్యత్ వర్తమానంలోని హితాన్ని తెలుసుకుంటారు. ఎవరైనా తమ మనోగతాన్ని ఎంత గుప్తంగా ఉంచినా సర్వాంతర్యామైన సాయి సమర్థులు వారి అంతరంగంలోని దానిని తెలుసుకుంటారు. ఎవరైనా సరే తమ మనసులోని విషయాన్ని సాయి చరణాల యందు ప్రేమతో మనవి చేసుకొని వారి యందు పూర్తి విశ్వాసంతో వారి అనుమతిని కోరితే సాయి వారికి యోగ్యమైన మార్గాన్ని చూపుతారు. ఇది వారి వ్రతం. భక్తులందరికీ ఇది తెలుసు. వారు అనన్య శరణాగతులైన భక్తుల ఆపదలను నివారిస్తారు. గురువే నిజమైన మాతాపితలు. అనేక జన్మల నుండి పోషించి రక్షించేవారు గురువు.
గురువే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. చేసేవారు చేయించేవారు వారొక్కరే. బిడ్డ మధుర పదార్థాలు కోరితే తల్లి చేదు ఔషధాన్ని తాగిస్తుంది. బిడ్డ ఏడ్చి గోల చేసినా తల్లి ప్రేమ మారదు. ఔషధంలోని చేదు డబ్బును నయం చేస్తుందని బిడ్డకు తెలియదు. ఏది మంచో తల్లికి తెలుసు. అన్న బాబాను భాగస్వామిగా చేసుకున్నా బాబా దానికి లోబడతారా? వారి ప్రేమ ఏ లాభము ఆశించనిది. వారెల్లప్పుడూ తమ భక్తుల హితంలో తత్పరులే ఉంటారు. ధనకనకాలను మట్టిలా భావించే వారికి వ్యాపారంలో భాగం ఎంతటిది? ఈ సత్పురుషులు కేవలం దీనజనులను ఉద్ధరించడానికే జగత్తులో అవతరిస్తారు. యమ నియమ శమదమాది సంపదలున్నవారు, మాయామత్సరాది వికారాలన్నీ దోషాలు లేనివారు, కేవలం పరులను అనుగ్రహించడానికే జీవించేవారు సత్పురుషులు. దాము అన్న యొక్క భాగస్వామ్యం అనే ఆలోచన అతని మనసులోనే రహస్యంగా ఉండగా బాబా బయటికి ఏం సమాధానం చెప్పారో శ్రద్ధగా వినండి. జీవుల యొక్క భూత భవిష్యత్ వర్తమానాలు, వారి మనోగతాలన్నీ బాబాకు కరతలామలకం. భక్తుల యొక్క భవిష్యత్తు బాబాకు పూర్తిగా తెలుసు. సమయానికి సరిగ్గా వారు ఏ విధంగా హెచ్చరించారో వినండి. అప్పుడు నాహిరే బాబు కిసిమే, మేము ఎందులోనూ లేము బాబు అని ప్రేమగా వ్యాపారం సరైంది కాదని తమ అయిష్టతను సూచించారు. అన్నా లోలోపన సిగ్గుపడిపోయాడు. బాబా మాటలు విని దాము అన్నాకు విషయం అర్థమైంది. మనసులోని సంకల్పాన్ని విడిచిపెట్టి అధోవదనుడై ఊరికే కూర్చున్నాడు. అతని మనసులో మరో ఆలోచన కలిగింది. బియ్యం, గోధుమలు వంటి ధాన్యాలతో మరో వ్యాపారం చేస్తేనో అని. దానికి బాబా ఇచ్చిన సమాధానాన్ని వినండి. 5 సేర్ల చొప్పున కొని 7 సేర్ల చొప్పున అమ్ముతావు అని చెప్పారు. వారి మాటలు విని అన్న మనసులో సిగ్గుపడిపోయాడు. సృష్టిలో ఎక్కడ ఏది సంభవించినా సాయి దృష్టిలో పడకుండా ఉండదు. కింద పైన ఇక్కడ అక్కడ అంతా వారికి అవగతం. ఇక్కడ దాము అన్న స్నేహితుడు అన్నా వద్ద నుండి జవాబు రాక ఏం చేయాలో తెలియక ఆలోచనలో పడ్డాడు. తర్వాత జరిగిన వృత్తాంతమంతా అతనికి దామన్న ఉత్తరం రాయగా అతను చదివి ఆశ్చర్యపోయాడు. కర్మగతి ఎంత విచిత్రం అనుకున్నాడు. చేతిలోని వ్యాపారాన్ని తాను స్వయం ఆలోచించకుండా ఫకీర్ సలహా కోరడం ఎందుకు? వృధాగా లాభాన్ని వదులుకున్నాడు. దేవుడు ఇస్తే కర్మ లాగేసుకుంటుంది. జరగవలసిన దాన్ని బట్టే బుద్ధి పనిచేస్తుంది. ఇంత చక్కటి వ్యాపారంలో మధ్యన ఆ ఫకీరెందుకు? ప్రపంచ వ్యవహారాలు వదిలేసి ఇంటింటా రొట్టె ముక్కలు అడుక్కొని కడుపు నింపుకునేవాడు ఏం సలహా చెప్పగలడు? సేటుకు అసలు అదృష్టం లేదు. అందుకే ఇలాంటి బుద్ధి పుట్టింది. ఇక వేరెవరినైనా భాగస్వామిగా చూచుకోవాలి. జరగవలసి లేనప్పుడు జరగదు అంతే అని అనుకున్నాడు. అన్నా ఊరికే ఉండిపోయాడు. అతని స్నేహితునితో కర్మకాలీన ఒక వ్యక్తి భాగస్వామిగా చేరి కష్టాల్లో పడ్డాడు. సట్టా వ్యాపారం చేయగా అతని రోజులు బాగాలేక అక్కడ కూడా దెబ్బతిని నష్టపోయాడు.
ఫకీరు మాట విననందుకు శిక్ష. మా దాము అన్న ఎంతటి అదృష్టవంతుడు, గొప్ప తెలివిగలవాడు. సాయిబాబా నిజంగా మహాత్ముడు. వారికి భక్తులపై ఎంతటి కరుణ. స్నేహితుడనని దాము అన్న నా మాట విని ఉంటే కష్టాల్లో చిక్కుకొని పోయేవాడు. ఫకీరు మాట విని రక్షించబడ్డాడు. అతనికి ఎంతటి దృఢ విశ్వాసం. అతని వెర్రితనాన్ని హేళన చేశాను. చాలా తెలివిగలవాడని గర్వపడ్డాను. అంతా వ్యర్థమని అనుభవమైంది. ఆ ఫకీరుని అనవసరంగా నిందించాను. వారి సలహాను పాటించి ఉంటే వారు నన్ను కూడా రక్షించేవారే. ఇలా నష్టపోయేవాణ్ణి కాను అనుకున్నాడు. మరొక విషయాన్ని చెప్పి అన్నా యొక్క వృత్తాంతాన్ని త్వరగా ముగిస్తాను. బాబా లీలలు శ్రోతలకు ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలగజేస్తాయి. ఒకసారి గోవా నుండి ఒక పార్సిల్ వచ్చింది. రాళే అనే వ్యక్తిగల మామల్తారు మామిడి పండ్లను పంపించాడు. సాధారణంగా సాయిబాబాకు సమర్పించడానికి పార్సిల్ మాధవరావు పేరున కోపరగాం నుంచి షిరిడి వచ్చింది. ఆ పార్సిల్ను మసీదులో బాబా ఎదుట విప్పగా దానిలో గుమగుమ వాసనలతో 300కు పైగా మధురమైన మంచి మామిడి పళ్ళున్నాయి. బాబా వారిని అన్నిటినీ చూసి మాధవరావుకి ఇచ్చారు. అతడు 4 పళ్లను కొళంబాలో వేసి మిగిలిన వారిని తన వెంట పెట్టుకుని పోయాడు. కొళంబాలో పళ్ళు ఉంచగానే బాబా వారిని అక్కడే ఉండనివ్వండి అని దాము అన్నాకి ఇవ్వాలి అని చెప్పారు. తర్వాత 2 గంటలు అయ్యాక దాము అన్న పూజా సామగ్రి, పూలు పట్టుకుని బాబా పూజ చేయడానికి మసీదుకి వచ్చాడు. జరిగిన వృత్తాంతం అతనికి తెలియదు. బాబా గట్టిగా, మామిడి పళ్ళు దామ్యావి, ఆ పళ్ళు దాము అన్న కొరకు తినాలని లోకులకు దృష్టి వానిపై ఉన్నా అవి మనవి కావు. ఎవరి పళ్ళు వారే తీసుకోవాలి, ఎవరివో మనమెందుకు తీసుకోవాలి, అవి ఎవరివో వారే తినాలి, తిని చావాలి అన్నారు. అది బాబా ప్రసాదం అన్న భావంతో అన్నా వారిని స్వీకరించాడు. బాబా మాటల విపరీత అర్థానికి ఏం భయపడని అవసరం లేదని అన్నాకు బాగా తెలుసు. పూజను ముగించుకుని అన్నా వెళ్ళాడు. మరలా వచ్చి, బాబా, ఈ పళ్లను పెద్ద భార్యకా లేక చిన్న భార్యకా ఎవరికివ్వాలో నాకు తెలియదే అని అడిగాడు. బాబా, చిన్న భార్యకివ్వు, ఆమెకు ఎనుమండగురు బిడ్డలు కలుగుతారు, 4 మగపిల్లలు, 4 ఆడపిల్లలు ఈ మామిడి పళ్ళ లీల వలన కలుగుతారు అని చెప్పారు. దాము అన్నాకు పుత్ర సంతానం లేకపోవటం వల్ల అనేక ప్రయత్నాలు చేశాడు. సాధు సత్పురుషులను ఆశ్రయించి వారి అనుగ్రహం కొరకు, ఆశీస్సుల కోసం వారిని భజించేవాడు. గ్రహాల అనుగ్రహం కోసం జ్యోతిష్య విద్య నేర్చుకుని స్వయం జ్యోతిష్యుడయ్యాడు. జ్యోతిష్యం ప్రకారం తనకు సంతాన ప్రాప్తి లేదని తెలుసుకుని అతను నిరాశ చెందాడు. అయినా సాయి సత్పురుషుని ముఖతః వచ్చిన వచనాలు, వారి ప్రసన్నత అతనికి మరలా ఆశను, ధైర్యాన్ని కలిగించాయి.
ఆ తర్వాత కొంతకాలానికి బాబా వచనం ఫలించింది. వారి అనుగ్రహం మామిడిపళ్ళ రూపంలో అంకురించి సంతాన ఫలాన్ని ఇచ్చింది. బాబా చెప్పినట్లుగానే జరిగి అతనికి సంతానం కలిగింది. జ్యోతిష్యం నిష్ఫలమైంది. సాయి మాట అమోఘమని నిశ్చయమైంది. ఇది బాబా శరీరధారులై ఉన్నప్పుడు వాణి మహిమ. శరీరాన్ని త్యజించిన తర్వాత కూడా తమ వాక్కు యొక్క మహిమను వారు స్వయం నిర్ధారణగా చెప్పారు. నేను ప్రాణాలు విడిచినా నా వచనాలు ప్రమాణంగా భావించండి. నా సమాధి నుంచి నా అస్థికలు మీకు ధైర్యాన్ని కలిగిస్తాయి. నేనే కాదు, నా సమాధి మీతో మాట్లాడుతుంది. అనన్య శరణాగతులైన వారి వెనువెంటే ఉంటుంది. నేను మీ కళ్లకు కనిపించకుండా పోతానని నా కోసం చింతించకండి. నా ఎముకలు మీతో మాట్లాడతాయి. అవి మీతో ముచ్చటించటం మీరు వింటారు. నన్ను కేవలం స్మరించండి. అంతఃకరణలో నా యందు విశ్వాసం ఉంచండి. ఏ కోరికలు కోరకుండా నిష్కామంగా నన్ను ఆరాధించండి. మీరు కృతకృత్యులై శుభాలను పొందుతారు. భక్తుల కోరికలను తీర్చే ఓ కల్పతరువా శ్రీ సమర్థ సాయి సద్గురు, మీ చరణాల నుండి వియోగం కలగకుండా కరుణించమని హేమాడ్ ప్రార్థిస్తున్నాడు. గురువరా, భక్తజన కరుణాకర, పరుగునరా, ఈ ప్రపంచంలో విశ్రాంతి అంటూ లేదు కనుక ఈ జనన మరణాలు ఇక చాలు. మేము మా స్వభావానుసారం ప్రవృత్తిపరులం. ఎప్పుడూ బాహ్యమైన విషయ సుఖాల్ని ఆలోచిస్తుంటాం. మమ్ము ఈ విషయభోగాల నుంచి మరల్చి మా మనోవృత్తిని అంతర్ముఖం చెయ్యండి. ఈ భవసాగరంలో తరంగాల వలె ఊగిసలాడుతున్నాం. సమయానికి సరిగ్గా మీ అభయహస్తాన్ని ఇచ్చి ఈ భవం నుంచి విముక్తిని చెయ్యండి. ఇంద్రియాలు స్వేచ్ఛగా దురాచారాల్లో ప్రవేశిస్తాయి. ఉచ్ఛృంఖలంగా ప్రవహించే ఈ నదికి ఆనకట్ట కట్టి ఇంద్రియాలను వెనకకు మరలించండి. ఇంద్రియాలు అంతర్ముఖం కానంత వరకు ఎప్పటికీ ఆత్మదర్శనం కాదు. ఆత్మ సాక్షాత్కారం లేకపోతే ఆత్యంతిక సుఖం సాధ్యం కాదు. జన్మ నిరర్థకం. అంతిమ సమయంలో భార్యపుత్రులు కానీ మిత్రులు కానీ చివరి వరకు ఎవరు కూడా పనికిరారు. మాకు తోడుగా ఉండి ముక్తిని ఆనందాన్ని ప్రసాదించేది మీరొక్కరే. కర్మాకర్మల బంధనాలు తొలగించి ఇవి ఈ దుఃఖాల నుంచి విముక్తిని కలిగించండి. మహారాజా, మీ కృపాశక్తితో ఈ దీన దుర్భరులను ఉద్ధరించండి. మీ కృపా సామర్థ్యంతో వాదోపవాదాలు చేసే చెడు ప్రవృత్తిని పూర్తిగా నశింపజేయండి. సాయి మహారాజా, పావనమైన మీ నామస్మరణ యందు మా జిహ్వకు రుచి కలగనీయండి.
నా సంకల్ప వికల్పాలు పోయి గృహాన్ని మరియు శరీరాన్ని మర్చిపోయి నేను నాదన్న అహంభావం పారిపోయేలా నా మనసుని ప్రేమమయంగా మార్చండి. నా మనసు యొక్క చంచలత్వం తొలగి నిశ్చలమై దానికి ఇతర విషయాలు ఏవి గుర్తు రాకుండా ఉండుగాక. ఎప్పుడూ మనసులో మీ నామస్మరణ జరుగుగాక. మమ్ము మీ అక్కున చేర్చుకుంటే మా అజ్ఞానాంధకారం తొలగిపోయి మీ నీడలో సుఖంగా ఉంటాం. మీ ఆశ్రయంలో లోటంటూ ఉంటుందా? మీరు మా వెన్ను తట్టి మమ్ము మేలుకొల్పి మాకు మీ చరితామృతాన్ని తాగించారు. ఇది మరి సామాన్య సుకృతమా? తర్వాత అధ్యాయం ఎంతకంటే తీయనైంది. అది శ్రవణార్థుల కోరికలను తీర్చి సాయి చరణాల యందు ప్రేమను పెంచి దృఢమైన శ్రద్ధను కలిగిస్తుంది. ఒక భక్తుడు తన గురువు పాదాలను వదిలి సాయి దర్శనానికి వచ్చి సాయి పాదాలకు అభివందనం చేయగా బాబా అతనిని అతని గురువు వద్దనే స్థిరంగా ఉండేలా చేశారు. మరో గృహస్థుడు శ్రీమంతుడై ఉండి కూడా కష్టాలలో చిక్కుకొని భార్య బిడ్డలతో సహా సాయిబాబా దర్శనానికి వచ్చాడు. బాబా అతని బాధను ఎలా తీర్చారు? అపస్మారంలో ఉన్న అతని పుత్రుని వ్యాధిని కేవలం దర్శనంతో తొలగించి అతనికి పూర్వపు దృష్టాంతాన్ని గుర్తు చేసిన విషయాన్ని వినండి. హేమాడ్ సాయి శరణుచొచ్చి సాయి కథలను ఆసక్తితో శ్రవణం చేసి మీ శ్రవణాలను సార్థకం చేసుకోండి అని శ్రోతలకు మనవి చేస్తున్నాడు. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంత్ విరచితము అయిన శ్రీ సాయి సమర్థ చరిత్రలో భక్తాభిష్ట సంపాదనమను 25వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.